ఒక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే, ఒక రోజున స్త్రీలంతా కలిసి నాట్యమాడుతూ తంబురులు వాయిస్తూ ఓ గాన ప్రతిగానాలు పాడుకుంటూ పరవశించిపోతున్నారట. ఏంటి, ఎందుకని వీళ్ళ నాట్యం, దేనిని బట్టి వీళ్ళ సంతోషం? ఏదో ఉద్యోగం వచ్చిందనా, లేకపోతే ప్రమోషన్ వచ్చిందనా, లేకపోతే ఇల్లు కట్టాననా, లేకపోతే పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాననా, లేకపోతే డబ్బు దొరికిందా, ఏంటి వీళ్ళ ఆనందం, వీళ్ళ సంతోషానికి కారణం ఏంటి అని అంటే, ఇశ్రాయేలీయుల గుండెలు చెదిరిపోతున్నాయండి. వాస్తవంగా ఇశ్రాయేలీయులను చూచి అన్యజనులకు గుండెలు చెదిరిపోయాయి అనే మాటలు మనం చదువుతాం. కానీ ఇక్కడ మాత్రం ఒక శత్రువుకి గడగడలాడిపోతూ భయపడిపోతూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంలో పడిపోయి, ఈ శత్రు భయంలో నుండి మనం ఎలా తప్పించబడతాం, ఎవరు మనల్ని కాపాడుతారు, ఎవరు మనల్ని విమోచిస్తారు, ఈ బలవంతుడైన వాని చేతుల్లో నుండి మనల్ని తప్పించేది ఎవడు అని గుండెను గుప్పెట్లో పెట్టుకుని గడగడ గడగడ గడ వణికిపోతున్నారు. రాజు సహితం. అర్థమవుతుందా? రాజు సహితం. రాజు ఎత్తుటోడే, బలవంతుడే, పరాక్రమవంతుడే, అలాంటి వాడే ధైర్యము చెడిన వాడైపోయాడు. ఇక ఇశ్రాయేల్ పరిస్థితి ఏంటండి? ఇప్పుడు కుటుంబానికి ఒక యజమానుడు ఉంటాడు. ఆ యజమానుడే గడగడలాడిపోతూ తల్లడిల్లిపోయి కుంగిపోయి ఉన్నాడు అనుకోండి, ఆ ఇల్లు ఎలా ఉంటుందండి? ఎలాంటి స్థితిగతుల మధ్యలో ఉంటుందండి? అలాగే ఆనాడు ఇశ్రాయేల్ పరిస్థితి కూడా ఎలా ఉందంటే గడగడగడ వణికిపోతున్నారు. సరే, ఈ శత్రువు ఏమైనా మౌనంగా ఉన్నాడా? వాడు ఒక లోయలో చేరాడు. ఆ లోయలో చేరి కేకలేస్తుంటే అబ్బో వాడి కేకలకి వీళ్ళు కుమిలిపోతున్నారు. అంతలో ఒక మాట మీకు అంతా బాగా తెలిసిన మాట, చిన్నవాడు, ఇదిగో ఈ దావీదే, చిన్నవాడైన దావీదు ఆ మాటలు విన్నాడు. అతని రక్తం మసిలిపోయింది. రే, సున్నతి లేని ఫిలిష్తీయుడే జీవము కలిగిన దేవునిని ఇలా తిరస్కరిస్తుంటే వీళ్ళంతా భయపడిపోయి కూర్చోవడం ఏంటి, ఎందుకు ఇలా ఇట్లా ఉంటున్నారు వీళ్ళు? అట్లాగని రోషం పూనుకున్నాడు. అతని రక్తం ఉడికిపోయింది. వెంటనే అన్నాడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుని నేను ఎదుర్కొంటాను, నన్ను పంపించమని. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, ఏంట్రా రే, నీ స్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ గతి ఏంటి, నువ్వు చిన్నోడు బొడ్డోడివి, ఏదో పని మీద వచ్చావు, పని చూసుకుని వెళ్ళిపోకుండా నీకు ఎందుకురా పెద్ద పెద్ద మాటలు ఏరా అట్లా అంటే, లేదండి నన్ను రాజు దగ్గరికి తీసుకెళ్ళండి అని. సరే, రాజు దగ్గరికి తీసుకెళ్తే రాజుగారు అప్పటికే పాపం పెద్ద పెద్ద ఆలోచనలో ఉన్నాడు. అప్పుడు ఇతన్ని చూచినప్పుడు ఈ రాజు కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆ ప్రశ్నలన్నిటికీ ఈ చిన్నవాడైన దావీదు సమాధానం చెప్పి ఒక మాట చెప్పాడు. అయ్యా, నా మందలోకి ఒకసారి ఏమొచ్చింది?
మరొకసారి సింహం. వాటిని ఏం చేశాను? అమ్మో నాకంటే బలమైనవి, నాకంటే శక్తి కలిగినవి, నేనేం చేయగలుగుతాను అని నేను పారిపోలేదయ్యా. నేను పారిపోలా. ఎందుకు పారిపోలేదు అని అంటే, నేను సింహం ముఖాన్ని చూడలేదు, నా శత్రువైన ఎలుగుబంటి ముఖం చూడలేదు. ఆహా, నాకు శక్తినివ్వగలిగిన దేవుని ముఖం చూశాను. స్తోత్రం కలుగుగాక. ఆనాడు నా దేవుని ముఖం చూస్తే ఆయన నన్ను త్రోసివేయలేదు, ఆయన నన్ను గెంటి వేయలేదు. నాకంటే బలము కలిగిన వాటి ముందు నా దేవుని ముఖం ఎప్పుడైతే నేను చూశానో, నా దేవుడు వాటిని జయించే శక్తి నాకు ఇచ్చాడు. నా గొర్రె పిల్లల్ని, నా మందని, నా సంఘాన్ని, నా కుటుంబాన్ని నేను కాపాడుకోగలిగానయ్యా. చూసారండి, ఆనాడు నేను ఎవరి మీద ఆధారపడలా. ఎవరో వస్తారు, ఎవరో ఇస్తారు, ఎవరో తెస్తారు, ఎవరో ఉంటారు అని నేను అనుకోలేదు. నాకు ఒకటే తెలుసు, నాకంటే శక్తి కలిగిన పర్వతాలు నా ఎదుట నిలిచినప్పుడు, నాకంటే శక్తి కలిగిన శత్రువు నా ఎదుట నిలిచినప్పుడు, నేను వాళ్ళ ముఖాలు ఎన్నడూ చూచినోడిని కాదు, వాళ్ళ శక్తిని ఆధారం చేసుకున్న వాడిని కాదు, వాళ్ళ యొక్క బలాన్ని, వాళ్ళ యొక్క ధనాన్ని, వాళ్ళ యొక్క భుజ బలాన్ని చూసిన వాడిని కాదు. లోకాన్ని శాసించగలిగిన శక్తి కలిగిన దేవునిని చూచాను. ఆయన నాకు శక్తినిచ్చాడు, ఆయన నాకు విజయం ఇచ్చాడు. అలాగుననే ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడిని నా దేవుడు నా చేతికి అప్పగిస్తాడు, నన్ను పంపించు అంటే పాపం సౌలు కూడా అనుకున్నాడు, సస్తే ఈడు చస్తాడు, బతికితే మన అందరం బతుకుతాం అని పంపించాడు. చరిత్రలో మనం చదువుతామండి, ఆడు కేకలేస్తుంటే దావీదు వెళ్ళాడు, తన్ని తాలింపు పెట్టాడు ఆడిని. ఒకే ఒక రాయి, ఇంతే బుడ్డది, ఇంతది, బారుదూలం పడ్డట్టు పడ్డాడు. వెళ్ళి వాడు కత్తితోనే ఏంటి వాడి తలను తెగ నరికి సరదాగా వచ్చేసాడండి. సరే, ఇప్పుడు మన సబ్జెక్టులకు వద్దాం. ఈ దావీదు చేసిన ఈ సాహస కార్యాన్ని అంటే, దావీదు మూలముగా దేవుడు ఇశ్రాయేలీయులకు ఏమిచ్చాడు? అందరు చెప్పండి నోళ్ళు తెరిచి, ఏమిచ్చాడు? జయం. ఇంతవరకు వాళ్ళు గడగడలాడిపోయారు, ఇంతవరకు వాళ్ళు భయపడిపోయారు, ఇంతవరకు వాళ్ళు అల్లాడిపోయారు. అయ్యో, ఈ శక్తి కలిగిన సాతాను, శక్తి కలిగిన శత్రువు చేతిలో నుంచి మనల్ని ఎవడు విడిపిస్తాడు అని వాళ్ళు భయపడిపోయారు. అలాంటి పరిస్థితులలో దావీదు మూలాన దేవుడు ఇశ్రాయేలీలకి ఒక గొప్ప జయం ఇచ్చాడు. ఆ జయమును బట్టి, అర్థమవుతుందా? ఇప్పుడు ఈ స్త్రీలంతా ఏం చేశారంట చెప్పండి, గట్టిగా చెప్పండి. సమూయేలు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం, సమూయేలు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం 6వ వాక్యం చదువుతారు, వినండి.
దావీదు ఫిలిష్తీయుని చంపి తిరిగి వచ్చినప్పుడు, ఓహో, స్త్రీలు ఇశ్రాయేలీల యొక్క ఊర్లన్నింటిలో నుండి, వినండి వినండి, అక్కడి నుంచే ప్రిపరేషన్లో వచ్చేసారు వాళ్ళు. ఆమె చెప్పకపోయారా? స్తోత్రం చెప్పకపోయారా? హల్లెలూయా అని చెప్పకపోయారా? గట్టిగా చెప్తే ఏం పోయా? ఆయా ఊర్లలో నుండి, ఆయా ఊర్లలో నుండి, ఆయా ఊర్లలో నుండి ఆటోలు బయలుదేరాయి, బస్సులు బయలుదేరాయి, వ్యాన్లు బయలుదేరాయి, కార్లు బయలుదేరాయి, బైకులు బయలుదేరాయి, ఆటోలు, రిక్షాలు మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారంటే, అయ్యా మేము నాట్యమాడడానికి వెళుతున్నామయ్యా, మేము సంతోషించడానికి వెళుతున్నామయ్యా, మేము ఆరాధించడానికి వెళుతున్నామయ్యా, మాకు కలిగిన విజయమును బట్టి, మాకు కలిగిన జయమును బట్టి మేము స్తుతించడానికి, ఆరాధించడానికి. ప్రియులారా, ఒక మాట చెప్పిన, వాళ్ళు ఎలా వచ్చారు అని అంటే, మనాళ్ళు వస్తారే నీరసంగా సంకలో బైబిల్ పెట్టుకొని మనవాళ్ళు వచ్చేటప్పుడు చూడాలి, ఉన్న ఉత్సాహం ఉద్యమం కూడా వీళ్ళని చూడగానే మొత్తం పోద్ది మనకు. ఏదో దిగులుగా పోగొట్టుకున్న వాళ్ళలాగా ఆటోలో దిగి, ఏ బాబా ఎంత ఏమంటావు ఆటోకి చెప్పు. ఆ ఆటో వాడు అనుకుంటాడు, నువ్వు చర్చికి వెళ్ళకపోతే ఏమైందమ్మా తల్లే అనుకుంటాడు. వాళ్ళు చూడండి స్తుతించడానికి ఎంతగా వాళ్ళ ఊర్లలో నుంచే వచ్చేటప్పుడు ఎలా వచ్చారంట? తంబుర్లతోనూ. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మనోళ్ళకి బైబిల్ పట్టుకు రావడానికి సిగ్గు, మనోళ్ళకి బైబిల్ పట్టుకు రావడానికి ఒళ్ళు బోరు, బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని మోయడానికి మనోళ్ళకి చెప్పండి శక్తి లేదు. కానీ వాళ్ళంతా ఎలా వచ్చారంటే, వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి తంబురు ఎలా ఉంటుందో తెలుసా మీకు? జోబులో పెట్టుకొని, పాకెట్లో పెట్టుకొని, లేకపోతే సంచులో పెట్టుకొని వచ్చేటట్టు ఉంటుందా తంబురా? ఏమంటే ఓ బాబు ఇంత పెద్ద ఇంత పెద్ద ఇంత పెద్దగా ఉంటుందండి తంబురా. ఇంత ఏదో సొరకాయ ఏమంటారు దాన్ని, సొరకాయ గుమ్మడికాయ ఏదో ఒక కాయలేండి, దానికి అటాచ్ చేసి ఉంటే ఇంత పెద్దది. నేను అంటాను వాళ్ళకి ఏంటి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు వచ్చేటప్పుడు ఆటో ఎక్కేటప్పుడు ఏమయ్యా నాకు నా తమ్ముడికి ఆటో సరిపోద్దా? ఏ అంత ప్రిపరేషన్లో వాళ్ళు వాయ్ బాబు స్తుతించాలి ప్రభుని. వాళ్ళు వచ్చేటప్పుడు ప్రభుని ఎలా స్తుతించాలి, ప్రభుని దేనితో స్తుతించాలి, ప్రభుని ఎంతగా స్తుతించాలి, వాళ్ళ మనసు విశాలత చూడండి. ఇప్పుడు మీరు ఇంతమంది కూడా ఉన్నారు, లేచి ప్రభుని స్తుతించండి, లేకపోతే పాట పాడి ఆరాధించండి అంటే మీలో ఎంతమంది హృదయపూర్వకంగా ఆరాధించగలుగుతున్నారండి? ఒక్కొక్కరు కూర్చొని వీళ్ళకి పెద్ద పోస్ట్ ఆఫీసులో స్టాంప్ వేసి పోస్ట్ ఇస్తే బాగున్ను. ఏంది ఇది స్తుతించడం ఇది? మరి కొంతమంది ఉంటారు డిగ్నిటివ్గా, ఇది ఏం స్తుతించడం అండి ఇదే? మరి ఇంకో కొంత ఒక బ్యాచ్ నేను చూస్తుంటానండి, ఇంకొక బ్యాచ్ వాళ్ళు చప్పట్లు కొట్టరు, చేతులు ఎత్తరు, నోరు తెరవరు, పాట పాడరు. ఇదేంటండి ఊపుడు? అలా ఎందుకు వచ్చారో మనకు అర్థం కాదు. అంటే నాకు అప్పుడే అంటే మనకు అర్థం కావాలి, ఇతను విజయమును చూచిన వ్యక్తి కాదు. జయమును చూచిన వ్యక్తి మౌనంగా ఉండలేడు. దేవుని శక్తిని పొందుకొని సాతానుని జయించిన వ్యక్తి చేతులు కట్టుకొని నోరు కుట్టుకొని మౌనంగా నిలబడలేడు. అతని అంతరంగం గంతులు వేస్తుంది, అతని అంతరంగం పులకిస్తుంది, అతని అంతరంగం పరవశిస్తుంది, అతని అంతరంగం కృతజ్ఞత శిఖరాలు ఎక్కగలుగుతుంది, అతని అంతరంగం అనర్గళంగా ప్రభువుని ఆరాధించగలుగుతుంది. ఇశ్రాయేలుల యొక్క ఊర్లలో నుండి ఓయ్ బాబు తంబురలతో సితారలతో బయలుదేరారట స్త్రీలంతా. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు, వాళ్ళ ఆనందానికి అడ్డుకట్టలు లేవు, వాళ్ళని ఆపేవాడు లేడు. ఏంటి అన్ని తంబురలు, అన్ని సితారలు? ఏమండి ఈరోజు మీరు తంబురలు సితారలు తీసుకురమ్మని మేము చెప్పట్లే, ఎందుకంటే మీరు వాయిస్తే ఇంకెవడు పాడేవాడు ఉన్నాడు ఇక్కడ. కానీ ఒకటి చేయగలరు, అదేంటంటే మీరు వాయించే ప్లే చేసే ఒకవేళ టాలెంట్ మీకు లేకపోయినా అనర్గళంగా ప్రభువును స్తుతించగలిగిన విశాలమైన హృదయం అన్నా ఉండాలి కదా. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఏంటండి మీ ఆనందానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? బాబు మాకు మా దేవుడు జయమునిచ్చాడు. మేము కృంగిపోయి ఉన్నప్పుడు, నీరసించిపోయి ఉన్నప్పుడు, అధైర్యపడి ఉన్నప్పుడు, ఇదిగో మాకు ఒక వ్యక్తిని లేపాడు. ఆ వ్యక్తి ద్వారా, దావీదు ద్వారా మాకు ఒక గొప్ప విజయం ఇచ్చాడు ఆ దేవుడు. అందుకు స్తుతిస్తున్నామయ్యా మేము. మమ్మల్ని చేయి విడిచిపెట్టలేదు, మమ్మల్ని మర్చిపోలేదు. మా ప్రాణము మౌనముగా ఉండకుండానట్లు ఆయన మాకు విజయం ఇచ్చాడు స్తుతించడానికి. అందుకు స్తుతిస్తున్నాము. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవుడు నిన్ను చేయి విడిచే దేవుడు కాదు, కానీ అదిగో ఆ నాట్యమాడే ఆ ఆనందాన్ని ఆయన నీలో చూడాలనుకుంటున్నాడు. సంతోషించే ఆ ఆనందాన్ని ఆయన నీలో చూడాలని కోరుకుంటున్నాడు. ఏదో నీరసంగా, నిరుత్సాహంగా పోగొట్టుకొని దివాలా విత్తిన వ్యాపారాల్ని చూసుకుంటున్నట్లుగా అలాగా ఏదో అట్లా కాదు. నీవు ఆయనను స్తుతిస్తున్నప్పుడే, ఆయనను ఆరాధిస్తున్నప్పుడే, ఆయనను ఘనపరుస్తున్నప్పుడే ఈ సృష్టి సిగ్గుపడాలి, లేక పరలోకం దద్దరిల్లిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు బాగా తెలుసండి, నా కళ్ళతో నేను చూశాను, నా కళ్ళు ధన్యమైనాయని చెప్పుకోవాలి. నా ఆత్మీయ తండ్రి, మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారిని కొన్ని సందర్భాల్లో వేదికల మీద చూస్తే ఆయన పాట స్టార్ట్ చేశాడంటే ఆయన పాడుకోవడం మాత్రమే కాదు, ఆహా పరవశించిపోయేవాడు. నా కళ్ళతో నేను చూశానండి, అనేక దినాలు నేను చూశాను.
ఒక్కొక్కసారి ఆయన పాటలు, ఆయన ఆరాధన చేస్తుంటే, పాటలు పాడుకుంటుంటే నేను విసలన్న ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తుండే వాళ్ళమే. మేము కూడా ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తున్నాం అనే ధోరణిలో కాకుండా మంచి మనసాక్షితో, యథార్థమైన హృదయంతో నా దేవునికి కృతజ్ఞతగా చెప్తున్నాను ఈ మాట. ఏదో ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తున్నాం అన్నట్లుగా కాకుండా మేము కూడా కళ్ళు మూసి ఎలా ప్లే చేస్తున్నామో మాకే తెలీదు, ఆ ఆత్మలో నింపబడి ఆనందిస్తూ అలా ప్లే చేస్తుండే వాళ్ళమే. ఆయన పాడుతుండే వాళ్ళు. ఒక్కొక్కసారి కళ్ళు తెరిచి చూస్తే, నేను దేవుని సన్నిధిలో చెప్తున్నాను ప్రియులారా, దైవజనులు YESANNA గారు ఒక్కొక్కసారి వేదిక మీదే నాట్యం ఆడేసేవాడు. ఆయన నాట్యం ఆడేసేవాడు. అదే వేదిక మీద ఆయన అలాగా చూస్తే ఏదో ఒక అగ్నిమయమైన వ్యక్తి, ఒక అగ్నితో నింపబడిన వ్యక్తి ఆ వేదిక మీద తిరుగుతున్నట్లుగా ఆ అభిషేకం, ఆ అభిషేకం ఏంటి దీనికి? ఆయనకు ఒక ప్రత్యేకత, మనకు ఒక ప్రత్యేకత అని కాదు. దేవుడు తనకిచ్చిన జయమును బట్టి ఆనందించగలిగిన వ్యక్తిత్వం అలాగే కనిపిస్తుందండి. హల్లెలూయా. నేను ఇంటర్నేషనల్ స్పీకర్నే, ప్రపంచవ్యాప్తంగా తిరిగేవాడిని. నా స్టేటస్ ఏంటి, నా స్థితి ఏంటి, ఏనాడు కూడా ఆయనలో చూడలేదండి. దేవునిని ఆయన ఎదుట పెట్టుకుని పరవశించిపోవడం. ఎందుకయ్యా YESANNA గారు అలాగ పరవశించిపోతున్నారంటే ఆయన చెప్పగలిగింది ఒకటే, నా దేవుడు ప్రతి దినము నాకు అనుగ్రహించే ఆ విజయం నా కాళ్లను లేడి కాళ్ల వలె మారుస్తుంది, నాలో ఉన్న నూతన శక్తిని పుట్టిస్తుంది, నా అంతరంగాన్ని పరవశించేటట్లు చేస్తుంది. ఈ రోజున నా ప్రియమైన సహోదరులారా, నా దేవుడు నీ కాళ్లను లేడి కాళ్ల వలె మార్చి అంతరంగం పులకించినట్లుగా చేసి నిన్ను నాట్యమాడు వారితో కూడా
ఆయన జత చేస్తాడు. నీవు కూడా నాట్యం ఆడగలగాలి, నీవు ఆయన స్తుతించగలగాలి, నీవు కూడా ఆయనను ఆరాధించగలగాలి. ఈ సత్తెనపల్లిలో ఒక రోజున సభ జరుగుతూ ఉంది, నాకు బాగా గుర్తు. సత్తెనపల్లిలో ఆరాధన స్టార్ట్ చేసి, అంటే YESANNA గారు పాట పాడుకుంటున్నా, కలవరపడిన కొండల వైపు కన్నులెత్తుదునని నాకు బాగా తెలుసండి. ఓయ్ బాబోయ్, పాడి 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 ఇక ఏసన్న గారే టైం చూసుకున్నాడేమో నాకు తెలియదు, కానీ ఇంక మెల్లగా పాటను ఆపుకుంటున్నాడు. పట్టు బలవంతాన, ఎవరు కనుక ఏమనుకోకపోతే రాత్రంతా పాడేటట్టున్నాడు. ఇంక పాపం జనాలు వెళ్ళాలి కదా అనుకున్నాడేమో, మెల్లమెల్లగా స్లో చేసుకుని ఆపేశాడు. అందరితో మేము మౌనంగా ఉన్నామా? మాకు లేచింది ఉజ్జీవం. ఇక మళ్ళీ 2-3 నిమిషాలు ఆయన ఏదో రాగాలు తీసుకున్నాడు. 2-3 మళ్ళా స్టార్ట్ చేసాం మేము. మాకు తృప్తి తీరట్లేదు, తృప్తి చాలట్లేదు మాకు. మనం చాలామంది నన్ను అడిగేవాళ్ళండి గుంటూరులో కూడా. నేను ఆ తబలాలు అవి రిపేర్ చేసుకోవడానికి వెళ్తే, ఒరే బాబు ఎట్లా వాయిస్తున్నారా బాబా ఏసన్న గారికి గంటలు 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 గంటలు, మీ చేతులు నొప్పులు ఉండవా అనేవాళ్ళు. చేతులు నొప్పులేంటి? ఆ శక్తి, ఆ బలం, ఆ నూతన కృప అలా ఉండేది. ఇక YESANNA గారు ఆపితే అంతటితో ఊరుకున్నామా? మళ్ళీ మెల్లగా స్టార్ట్ చేశాం, మళ్ళీ స్టార్ట్ చేసాం, మళ్ళీ స్టార్ట్.
ప్రియులారా, మేము ఆత్మలో నింపబడి ప్లే చేస్తున్నాం, అన్న నింపబడి ఆత్మలో పాడుతున్నాడు. ఆఖరికి అలాగా ఆమేన్ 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 అట్లా అన్నాడు. ఇక మేము కూడా మౌనం అయిపోయి కళ్ళు తెరిచి చూస్తే నేను ఎక్కడున్నానో తెలుసా? ఆ స్టేజ్కి అమ్మోలు ఉన్నానండి నేను, నా తబల సెట్టు. ఆ తబల సెట్ అటు పోయిందో ఆ మూల ఉన్నామండి. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత చెప్పారు, ఒరే బాబు ఏంట్రా నాయన నువ్వు తబల వాయించుకుంటూ తబల వాయించుకుంటూ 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 స్టేజ్ దగ్గరికి మూలకి వెళ్ళిపోయావు నువ్వు. YESANNA GARU చూసి అక్కడున్న నలుగురు ఐదుగురు పెద్దోళ్ళతో చెప్పారట, ఆయన కొంచెం అక్కడ పడిపోకుండా కొంచెం పట్టుకొని అట్లా అక్కడ నిలబడండి అక్కడ అట్లా అని చెప్పి. నాకు తెలియదు. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ఎలా స్తుతించాలి ఆయన్ని? మన స్టేటస్ని చూసుకొని కాదు, లేకపోతే మన స్థితిగతులు చూసుకుని కాదు. అమ్మో నేను డబ్బున్నోడిని, డబ్బు లేనోడు, డబ్బున్నోడు జబ్బు లేనోడు ఎవడున్నాడు ఎవడున్నాడు ఎవడున్నాడండి? అవి కాదు. వాళ్ళు చూడండి, వచ్చేటప్పుడే ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నారంట చెప్పరండి. ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారు, వచ్చేటప్పుడు ఆడవాళ్ళు స్త్రీలంతా మీరు వచ్చేటప్పుడు తలా ఒక కంజీరు తీసుకొచ్చున్నారు అనుకోండి, కంజీర్లు కంజీర్లు. ఆ ప్రేమక్క గారు పాపం ఎప్పుడు కంజీరు తీసుకుని ప్లే చేస్తూ ఉండేవాళ్ళు, చాలా సంతోషం. మీరు మరి మీరు వచ్చేటప్పుడు అందరు తలా స్త్రీలు వచ్చేటప్పుడు తలా ఒక కంజీరు చేతిలో పట్టుకొచ్చారనుకోండి, అసలు ఎట్టుంటుందండి? ఏంటట చూసుకుంటున్నారేంటి ఒకరినొకరు? నువ్వు తెస్తావా నాకు కూడా అన్నట్టుండదండి. మీరున్నారు, వచ్చేటప్పుడు మీరు చేతుల్లో మీకు సంబంధించిన ఏదో తాళాలు ఏదో ఒకటి, ప్రభు నేను దీంతో స్తుతించాలి అని మీరంతా వచ్చి ఇక మేము అవసరమండి, ఇన్ని అవసరమా? ఒకసారి ఆలోచించి చూడండి. ఆరాధించండి ప్రభుని, స్తుతించండి, ఆయన చేసిన గొప్ప కార్యాలు తలంచి. ఇదిగో నా ప్రభు, ఒకవేళ నీకు ఏ వ్యాధి ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఏది ఉన్నా, నా దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నిన్ను నేను నాట్యమాడు వారితో కలుపుతాను. నాట్యమాడు వారితో కూడా నువ్వు కలుస్తావు, నీవు ఆరాధించగలుగుతావు, స్తుతించగలుగుతావు, నన్ను ఘనపరచగలుగుతావు. ఆమేన్. కోరుకోండి, ప్రభువా నన్ను అలాగా మార్చాయా, అలాగ నన్ను తీర్చిదిద్దాయా, నేను నా చేతులతో నిన్ను స్తుతించాలి, నా కాళ్ళతో నిన్ను స్తుతించాలి, నా హృదయముతో నిన్ను ఆరాధించాలి.
కోరుకోండి.
నీ దుఃఖ దినములు సమాప్తమగునుగాక. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను భీమవరంలో సేవ చేసేటప్పుడు ఆ భీమవరంలో ఒక ముసలాయన ఉండేవాడు, రాజీవ్ కాలనీ అని. ఆ రాజీవ్ కాలనీ దగ్గర పండు ముసలాయన, ఈ తూర్పు
కాకినాడ, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళండి వాళ్ళు. రాజీవ్ కాలనీలో ఉంటాడు పండు ముసలాయన. నేను భీమవరంలో ఉన్నప్పుడు ఆయనకి ఇంచుమించు ఒక 70 సంవత్సరాలు ఉంటాయి. సన్నగా కట్లాగా ఉంటాడు మనిషి, పొడవటైనా ఇట్లా అంటాడు, ఇట్లా వస్తాడు నడుస్తూ, బారు మనిషి. ప్రియులారా, నా కళ్ళతో నేను చూశాను, నేనున్న దినములలో ఎంత భక్తి కలిగిన వాడో. వస్తాడు ఆరాధనకి, ఎవరితో పని లేదు ఆయనకి. బైబిల్ అక్కడ ముందు పెట్టి 70 ఏళ్ళ ముసలాయన నిలువు మోకాళ్ళేస్తాడండి. మోకాళ్ళేసి ప్రార్థన చేసుకుంటుంటాడు. పాటలు పాడుతుంటే ఎవరు పాడుతున్నారా ఏంటి ఆయనకు అనవసరం అండి. నా కళ్ళతో నేను చూశాను, నా దేవుని సన్నిధిలో చెప్తున్నాను మీకు, మోకాళ్ళ మీద నాట్యం ఆడుతాడండి. నిజమండి. నాకు ఒక్కొక్కసారి ఆయన చూసి సంబరపడిపోయిన రోజులు ఉన్నాయి. నన్ను నేను చూసుకుని సిగ్గుపడే రోజులు కూడా నాకు తెలుసండి. ఏమి సిగ్గుపడడు. 70 ఏళ్ల ముసలాయన నిలువు మోకాళ్ళేసి చేతులెత్తి అక్కడి నుంచి కదలడు మళ్ళీ. ఎంత కృపో, అక్కడి నుంచి కదలడు. మనవాళ్ళకి ఆత్మ వచ్చిందంటే అరెకరం కావాలి, మనవాళ్ళకి అరెకరం రాసియాల్సింది వాళ్ళకి. లేకపోతే ఒకవేళ ఏదైనా అడ్డుపడ్డారంటే చెప్పండి, గోడలన్నీ పటాపంచలు అయిపోతాయి అంతే, మూతి పళ్ళు రాలిపోతాయి. ఆయన అట్లా కాదు, అక్కడి నుంచి కదలడు. ఎంత అసలు ఆ నాట్యం చూస్తుంటేనే హృదయం పొంగిపోద్ది, ఆత్మీయత ఉట్టి పడుతుందండి. నిలువు మోకాళ్ళ మీద నాట్యం ఆడుతాడు. ఇంకో మాట చెప్పనా, ఆయన స్థితి, ఆయన పాట వచ్చి కాదు, పాటకి ఆయనకి సంబంధం ఉండదు. కానీ ఆ నాట్యం ఆడుతుంటే ఆయన ఫీలింగ్స్ అండి, ఫీలింగ్స్. ఆయన ఎదుటి ప్రభు ఉన్నట్టు, ఆయన ఏదో చెప్తుంటే ఈయన వింటున్నట్టు, ఈయన నాట్యం చేస్తుంటే ఆయన సంతోషిస్తున్నట్టు, ఆ ఫీలింగ్స్ అలాగే ఎలా ఉంటుందంటే అలా ముఖం చూసి ముఖం పెట్టుకొని ఆనందంగా ప్రభువుని చూస్తున్నట్లుగా చాలాసార్లు మురిసిపోయానండి. తర్వాత నేను ఒకరోజు రాజీవ్ కాలనీలో కూటం పెట్టినప్పుడు ఆయన దగ్గరికి పిలిచి, మీరు ఎట్లా రక్షించబడ్డారు ఏంటని ఉరకని అడిగానండి. ఆయన చెప్పుకొచ్చాడు, అయ్యా నేను ప్రభు నమ్ముకోక మునుపు నాకు చేతబడి చేస్తే నా కాళ్ళు చేతులు పడిపోయినాయి అయ్యా. అప్పుడు ప్రభు నమ్ముకున్నా, ప్రభు నమ్ముకుంటే దర్శనంలో ప్రభు వచ్చి నన్ను ముట్టాడు, అంతే, నా కట్లు దిగిపోయాయి. ఆనాటి నుండి నా దేహంతో నా ప్రభువుని స్తుతిస్తున్నానయ్యా. చూసారండి పిల్లల, మరలా ఆ రోజుకి పనికి వెళితే 10 రూపాయలు తెచ్చుకుంటే తినాలండి వాళ్ళు.
దాన్ని బట్టి కాదు. ఇప్పుడు ఆయన అడగాలంటే ఎన్ని లేవు, నాకు ఇల్లు కావాలి, నాకు బండి కావాలి, ఎన్ని లేవండి. దాన్ని బట్టి కాదు. ఆయన దేవుని సన్నిధిలో
ప్రభు చేసిన విజయమును బట్టి, ప్రభు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన కృపను బట్టి.
అదిగో ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే, తంబురులు, సితారలు, నేను దేనితో ప్రభుని స్తుతించాలి? నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, ఓ నైట్కి వెళ్తున్నా
అని ఆటో ఎక్కి వచ్చావే, దేనితో స్తుతించాలని వచ్చా? కాళ్ళు చాప నిద్రపోవాలని వచ్చావా? కాదు. నీ హృదయాన్ని, అంతరంగాన్ని సిద్ధపరచుకొని ప్రభువును స్తుతించాలి. వాళ్ళంతా తంబురులతో సితారులతో స్తుతిస్తూ నాట్యమాడుతున్నారట. దేనిని బట్టి అంటే దేవుడు మాకు ఇచ్చిన విజయమును బట్టి.